Guppedantha Manasu. జగతి వసూలు కలిసి కారులో ఇంటికి బయలుదేరుతూ ఉండగా జగతి మరింత ఎమోషనల్ అవుతుంది. మీకు అవకాశం వచ్చింది కదా మేడం, మీరు వెళ్ళి ఉండాల్సింది లోపలికి అని వసు అనడంతో ఇక రిషి ఒప్పుకోడు వసు అంటూ డైలాగ్స్ సాగుతూ ఉంటాయి. సీన్ కట్ చేస్తే మహేంద్ర పక్కనే కూర్చున్న రిషి, డాడ్ నేను మీతో పడుకుంటా డాడ్ అంటాడు. ఎందుకు నాన్న, నాకు బాగానే ఉంది అంటాడు మహేంద్ర. డాడ్ ఏం భారం మోస్తున్నారు మనసులో, మీకు ఎందుకు ఇలా అయింది అంటూ ఎమోషనల్ అవుతాడు రిషి. రిషి వెళ్ళు నాన్న, నాకు బాగానే ఉంది అంటాడు మహేంద్ర. కానీ రిషి వెంటనే మహేంద్ర ఒడిలో పడుకొని మహేంద్ర చేతులని తన తలపై వేసుకునే సీన్ మరింత ఎమోషనల్గా ఉంటుంది. ఇక జగతిని వసు తినమని బతిమలాడితే కానీ జగతి తినకపోవడంతో మహేంద్ర సార్కి చెప్తాను అని అనడంతో మొత్తానికి తింటుంది. నాకు ఒకసారి మహేంద్రతో మాట్లాడాలని ఉంది వసు అని అనడంతో మహేంద్రకు కాల్ చేస్తుంది. ఇక మిస్టర్ ఈగో ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకొని వసు మాటలు విన్నాక ఫోన్ కట్ చేస్తాడు. డాడ్, నేను మీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తున్నాను. కాలేజ్ ఫోన్స్ అవసరం లేని ఫోన్స్ వస్తూ ఉంటాయి, మీకు ఇబ్బంది అవుతుంది అంటాడు. అప్పుడే మహేంద్ర ఎమోషనల్గా కొన్ని ఆనందాన్ని ఇచ్చే ఫోన్స్ కూడా ఉంటాయి కదా రిషి అంటాడు. ఇక ఫోన్ కట్ చేసిన సంగతిని జగతికి చెబుతుంది వసు. ఇక రిషి ఫోన్ నుంచి జగతికి వీడియో కాల్ వస్తుంది. వసు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి జగతికి చూపిస్తుంది. మహేంద్ర జగతిని చూసి హాయ్ జగతి, హలో వసుధార అంటాడు. జగతి చాలా ఎమోషనల్గా మహేంద్ర ఎలా ఉంది ఇప్పుడు అని అడుగుతుంది. నేను బాగున్నాను, చాలా బాగున్నాను అంటాడు మహేంద్ర. వెంటనే మిస్టర్ ఈగో వీడియోని తన వైపు తిప్పుకొని మా డాడ్ని నేను చూసుకుంటాను, మా డాడ్ కోసం కష్టపడిన వారందరికీ thanks అంటూ ఫోన్ కట్ చేస్తాడు. ఇక పడుకోండి డాడ్ అని లైట్ ఆఫ్ చేస్తాడు రిషి. ఇక ఆ తర్వాత జగతి కూడా నిద్ర రాకపోయినా వసుకి నిద్రపోమని చెప్పి తన రూమ్లోకి వెళ్తుంది. ఇక అప్పుడే మహేంద్ర ఇటువైపు తిరిగి జగతికి దేవయాని చేసిన అవమానం గురించి బాధపడుతుంటే జగతి తన రూమ్లో మహేంద్ర గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సీన్ కట్ చేస్తే రిషి వసుని కాలేజ్లో కలిసి నేను నీతో నా పర్సనల్ విషయం గురించి మాట్లాడాలి అంటాడు. బహుశా జగతి గురించి అయి ఉంటుంది. మహేంద్రని సంతోషంగా ఉంచడం కోసం జగతి మహేంద్రలని ఒకటి చేసే ప్రయత్నం మొదలు పెట్టాడేమో మన మిస్టర్ ఈగో, చూడాలి. ఇక మొత్తానికి సీరియల్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గానే నడుస్తుంది. ఇక రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో రేపటి ఎపిసోడ్తో కలుద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.